మొక్కలలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానివ్వండి, అవి వెంటనే ఆ ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకునే విధంగా స్పెషల్ ఐరన్ ఫెర్టిలైజర్ అనేది ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చాను. మన పూల మొక్కలలో ఎక్కువ percentage some diseases like fungal infections కానివ్వండి, మిల్లీ బగ్స్, పేనుబంక, ఇతర ఏ రకాలైన కొన్ని కొన్ని మిడతలు వచ్చేసి మన మొక్కల్ని పాడు చేసేయడం, కొన్ని పురుగులు అవన్నీ కూడా మన మొక్కల్లో చేరి మొక్కని కొలాప్స్ చేయడానికి చేస్తూ ఉంటాయి. సో వాటి ఫుడ్ని తీసేసుకొని మొక్క మొత్తాన్ని కూడా కొలాప్స్ చేయడానికి ఉంటాయి. సో అటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మన మట్టి భాగంలో మొక్కల యొక్క సో ఎక్కువ పర్సంటేజ్లో ఐరన్ ఇమిడి ఉన్నట్లయితే పూల మొక్కలలో ఏ సమస్య వచ్చినా కానివ్వండి, అవి తొందరగా క్యూర్ అవ్వడానికి మళ్ళీ మన పూల మొక్కలు ఎంతో అద్భుతంగా ఫ్లవర్ గ్రోత్ని ఇవ్వడానికి వర్క్ అవుతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం ఐరన్ ఫర్టిలైజర్ మన మొక్కలకి ఎంత మంచిగా యూటిలైజ్ అయిద్దో తెలుసుకుందాము. అదేవిధంగా ఐరన్ ఎక్కువగా ఎందులో ఉంటుంది, టోటల్ ప్రాసెస్ అనేది ఈ వీడియోతో నేను షేర్ చేస్తాను. సో వీడియోని చూసేటప్పుడు స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనము ఆ ఐరన్ ఫెర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టోటల్ ప్రాసెస్ అనేది చూసుకుందాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఐరన్, ఫుల్లీ ఐరన్ ఉన్న ఫర్టిలైజర్ కషాయం రూపంలో ప్రిపేర్ చేశాను. ఈ కషాయాన్ని మన పూల మొక్కలలో నెలకి రెండు రోజులు కానివ్వండి, నెలకి ఒక్క రోజు అయినా కానివ్వండి ఇచ్చేసినట్లయితే మన పూల మొక్కలు చూసారా ఎంత మంచి రంగులో, ఈవెన్ మన లీవ్స్ కానివ్వండి, వాటి యొక్క మొగ్గలు కానివ్వండి ఎంత అట్రాక్షన్గా కనిపిస్తున్నాయో అలానే అన్ని పూల మొక్కలు ఉండడం జరుగుతాయి. సో ఈ కషాయం బెస్ట్ ఐరన్ని కలిగి ఉంటుంది. సో ఐరన్ వచ్చేసి గోంగూర కాడలండి, అందరికీ తెలుసు గోంగూర కాడలు. అండ్ చాలా చీపెస్ట్ ఆర్గానిక్ కషాయం ఇది. గోంగూరని మనము ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేయడం జరుగుతుంది. ఎలాగైతే హ్యూమన్ బాడీకి ఐరన్ మంచి రేంజ్లో అందించడం జరుగుతుందో ఈ గోంగూర, అదే ప్రాసెస్లో మన మొక్కలకి కూడా అందించడం జరుగుతుంది. సో గోంగూర కాడలు వచ్చేసి ఇలా పీసెస్లా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత దీన్ని రెండు లీటర్ల వాటర్లో యాడ్ చేశాను. జస్ట్ ఒక ఉడుకు వస్తుంది కదా, సో అంతవరకు నేను బాయిల్ చేయడం జరిగింది. దాని తర్వాత చల్లారనిచ్చుకున్నాము. క్వాంటిటీ అంటే ఒక కట్ట తీసేసుకోండి చాలు, ఒక కట్టకు వచ్చేది మీరు తీసుకోండి. అండ్ ఎస్పెషల్లీ దానికి ఎటువంటి పెస్ట్ పట్టి ఉండకూడదు అండ్ కుళ్ళిపోయి ఉండకూడదు. మనకి పనికి రావు కదా అనేసి ఆ వేస్టేజెస్ని మన పూల మొక్కల్లో ఇవ్వద్దండి. అంటే పురుగులు పట్టి కుళ్ళిపోవడం అలా జరిగినప్పుడు మన పూల మొక్కలకి ఇంకా ప్రాబ్లం అవ్వడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ కాకుండా మీరు ఇలా పురుగులు లేనివి, కుళ్ళిపోకుండా ఉన్నవి మాత్రమే ఇవ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఈ వేస్టేజెస్ మొత్తం కూడా తీసేసేయండి. ఇందులో జిగట పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఈ జిగట పదార్థం మన మట్టి భాగాన్ని యాక్టివ్నెస్ చేయడానికి, మట్టి భాగంలో వేరు భాగం అనేది ఎక్కువగా యాక్టివ్గా ఉండడానికి వర్క్ చేస్తుంది. సో ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా మనం కంపోస్ట్ బిన్లో కూడా వేసేసుకోవచ్చు. దీన్ని కంపోస్ట్ బిన్లో వేసేస్తాను నేను. సో దీని యొక్క రంగు మీరు చూడొచ్చండి. ఇటువంటి కలర్స్ కలిగిన కషాయాలు, ఫర్టిలైజర్స్ మన పూల మొక్కలకి అందించడం జరుగుతుంది కదా. సో ఆ ప్రాసెస్లోనే ఎంత అద్భుతంగా ఈ రంగు ఉందో మన పూల మొక్కల యొక్క పువ్వులు కూడా అంతే మంచి రంగులో ఉండడం జరుగుతాయి. చూసారు ఎంత స్ట్రాంగ్గా బిల్డ్ అవుతుందో ఇదంతా కూడా. సో మీరు బ్యాక్ సైడ్ చూస్తే వాటి యొక్క స్ట్రాంగ్నెస్ అనేది మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని కూడా ఇక్కడ వచ్చేసి ఐదు లీటర్ల వాటర్ తీసేసుకున్నాను. సో ఇటు సైడ్ ఉన్న పూల మొక్కలకి ఇచ్చేద్దాం అనేసి ఫుల్లీ ఈ వాటర్ని పది లీటర్ల వాటర్లో యాడ్ చేయొచ్చండి. మిగతా ఐదు లీటర్ల వాటర్లో నేను బ్యాక్ సైడ్ కలిపి వాళ్ళకి ఇచ్చేస్తాను. సో హాఫ్ కలుపుకుందామండి. ఇదిగోండి మిగతా హాఫ్ అనేది నేను పెట్టేస్తున్నాను. సో ఇలాగా మిక్స్ చేసేసుకుందాము. సో దీన్ని ఇంకా మనము ఫర్మెంటెడ్ ప్రాసెస్కి పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. ఇదంతా బాయిలింగ్ ప్రాసెస్. ఎందుకంటే ఏదైతే ఆ కాడల్లో ఐరన్ అనేది ఉండడం జరుగుతుందో సో ఆ ఐరన్ మొత్తం కూడా ఆ వాటర్లో జాయిన్ అవ్వడానికి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటర్ మొత్తాన్ని కూడా డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయండి. కొంచెం చాలు, మన పూల మొక్కకి ఎంతైతే వాటర్ అవసరమో అంత మాత్రమే. చూసారు కదా, మనం ఇచ్చిన ఒక్క గ్లాస్ పూర్తిగా పీల్చుకోవడం జరిగింది. ఇలా మాత్రమే ఈవినింగ్ టైమ్స్లో ఇచ్చేసేయండి. ఇలా నేను అన్ని మొక్కలకి ఇచ్చేయచ్చండి. ఈవెన్ మీరు గులాబీ మొక్కలకి, మందారం మొక్కలకి, మల్లెపువ్వు మొక్కలకి అండ్ ఎస్పెషల్లీ మల్లెపువ్వు మొక్కలకి ఈ టైంలో కనుక, అంటే ఇప్పుడు సీజన్ కాదు, ఈ టైంలో కనుక ఇచ్చేసుకున్నట్లయితే అద్భుతంగా మొగ్గలు అనేవి గ్రోత్ అవుతాయి. సో మన మల్లె మొక్కకు వచ్చిన మొగ్గల్ని కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూపిస్తాను రండి. సో నేను ఇలా వాటరింగ్ ప్రాసెస్ చేసి మీతో కలుస్తాను, ఆ మల్లె మొక్కల్ని చూపిస్తాను నేను.
సో చూసారా మన మల్లె మొక్కలు ఈ టైం వరకు కూడా ఫుల్గా ఎండ ఉంది. మల్లె మొక్కలకి ఎప్పుడు కూడా ఎండలో ఉండడం చాలా ఇంపార్టెంట్. అలాంటప్పుడు మాత్రమే మన మల్లె మొక్కలకి లీవ్స్ అనేవి తొందరగా వస్తాయి, స్టెమ్స్ ఎక్కువగా రావడం జరుగుతాయి. అండ్ మల్లె మొగ్గ మొగ్గలు చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో. ప్రతి స్టెమ్కి కూడా మొగ్గలు గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ఇదిగోండి. అండ్ మీరు ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్లో కూడా ఈ మొక్క యొక్క టోటల్ గ్రోత్నెస్ అనేది ఉండడం జరిగింది. ఎప్పుడైతే మనకి మొగ్గలు స్టార్ట్ అయిపోయి ఫ్లేవరింగ్ వచ్చేస్తుందో దాని తర్వాత ముదిరిపోయిన ఆకులు మొత్తాన్ని కూడా తీసేసేయండి, పూర్తి ఎండలో పెట్టండి అండ్ టోటల్గా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. చూసారా ఎంత అద్భుతంగా ఉందో మల్లె మొక్క. ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న మొక్కలకి కూడా ఫ్లవర్ గ్రోతింగ్ అనేది అద్భుతంగా ఉండిద్దండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ రెడ్ కలర్ మందారం మన దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. చూడడానికి ముద్రిపోయిన ఆకుల్లాగా కనిపించడం జరుగుతుంది, బట్ ఫ్లవరింగ్ అనేది అద్భుతంగా వచ్చేస్తుంది. సో ఈ కషాయాన్ని తప్పకుండా ఇవ్వండి. మనకి హ్యూమన్స్కి ఎలాగైతే ఐరన్ మంచిగా యూటిలైజ్ అవుతుందో మన హ్యూమన్ బాడీస్కి, అదేవిధంగా మన పూల మొక్కలకి కూడా ఐరన్ చాలా అవసరం. అన్ని రకాల న్యూట్రిషన్స్లో వన్ ఆఫ్ the main, అన్ని మెయిన్గానే మనం చెప్పుకోవచ్చు. సో ఆ న్యూట్రిషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ న్యూట్రిషన్స్ని తప్పకుండా నెలకి రెండు సార్లు అందించండి. పూల మొక్కల్లో ఎటువంటి సమస్యలు లేకుండా అందంగా పువ్వులు గ్రోత్ అవ్వడం జరుగుతాయి. చూస్తున్నాయి కదా. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటి గురించి వీడియోస్ అనేవి నేను మీకు పోస్ట్ చేస్తాను. అండ్ మనకి టుమారోకి రెడీ అయిపోయే మొగ్గలు కూడా మీరు చూడొచ్చు. అండ్ ఆ బుషీనెస్ కూడా మీరు చూడొచ్చండి. మొగ్గలు రాలకుండా అందంగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సరేనా? సో మన ఎగ్జోరా ప్లాంట్కి మీరు చూడొచ్చు ఎంత అద్భుతంగా ఫ్లవర్ వచ్చేసింది. ఇలాంటి కలర్ఫుల్ అనేది మీకు కావాలి అంటే తప్పకుండా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సో మళ్ళీ కలుద్దాం.